హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కథతో మీ ముందుకు వస్తున్నాను. రాజసింహాసనంలో రాజవంశం. రాజహంస రాజశేఖర్ ఆదర్శ దంపతులు. రాజశేఖర్ రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటే భూమి కొనడం అమ్మడం చేస్తూ ఉంటాడు. అతని వ్యాపారం ఎల్లప్పుడూ 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ధనం, ఇంటి నిండా బంగారం. అంతేకాదు బంగారం లాంటి కుటుంబం. అమ్మ, నాన్న, భార్య, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు, నిండైన కుటుంబం. అందరూ కూడా ఎంతో బాధ్యతగా అన్యోన్యంగా ఒకరికి ఒకళ్ళు సహకరించుకుంటూ 10 మందికి ఆదర్శంగా ఉంటారు. కానీ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ దినచర్యల్లో ఎప్పుడూ హడావిడిగా ఉంటూ ఉంటారు. ఇతరులతో మాట్లాడేంత సమయం వారి దగ్గర ఉండేది కాదు. అందుకే వాళ్ళందరూ వాళ్ళ విధులు నిర్వర్తించుకున్నాక వాళ్ళల్లో వాళ్లే భోజనశాలలో మాట్లాడుకునేవాళ్ళు. రాజహంస పిల్లల చదువు, ఇంటి పని, అత్తామామను చూసుకోవడం, వాళ్లకు అనుకూలంగా ఉండడం, ఇంట్లో ముఖ్యమైన నిర్ణయాలను పెద్దవాళ్ళని సంప్రదించాక తనే తీసుకుంటుంది. అత్తామామకి తెలుసు వాళ్ళ కోడలు ఎంతో నైపుణ్యంగా ఎన్ని తెలివితేటలతో ఉంటుందో. అందుకే వాళ్ళు కూడా ఆమెకి వద్దని ఎప్పుడూ చెప్పరు. ఆమె నిర్ణయం తీసుకుంది అంటే అందులో 100% మంచి ఫలితం ఉంటుంది. తొందరగా ఆ పని అయిపోయేంత సులువుగా పని చేసి పెడుతుంది. కొడుకులు ఇద్దరూ డిగ్రీ పీజీలో చదువుతూ ఉన్నారు. అమ్మాయి 10th చదువుతోంది. వాళ్ళు కూడా వాళ్ళ చదువుల్లో ఎవరి ప్రమేయం లేకుండానే, ఎవరి సలహాలు లేకుండానే, ఎవరి ప్రోద్బలం లేకుండానే వాళ్ళ దారిన వాళ్ళు చదువుకుని ప్రథమ స్థానంలో నిలబడేవారు. రాజశేఖర్ వాళ్ళ అమ్మ పూజ బాధ్యత మొత్తం ఆవిడే తీసుకుంటుంది. షేర్ మార్కెటింగ్ల గురించి, బిజినెస్ లావాదేవీల గురించి రాజశేఖర్ తండ్రి ద్వారా సలహాలను తీసుకుంటూ ఉంటాడు. 3 నెలలకు ఒకసారి అందరూ సరదాగా టూర్కి, ట్రిప్పులకి వెళ్ళి వస్తూ ఉంటారు. చాలా సంతోషంగా ఉంటారు. వాళ్ళకి బయట ప్రపంచంతో సంబంధం లేదు. అంత అన్యోన్యమైన కుటుంబం వాళ్ళది. భార్యాభర్తలకి గొడవలు ఉండవు, తల్లి బిడ్డలకి మనస్పర్ధలు ఉండవు, అత్తకి కోడలికి విభేదాలు ఉండవు. చుట్టుపక్కల వాళ్ళకి వాళ్ళు ఎలా ఉంటున్నారో అర్థం కాక వాళ్ళను వెలివేసి చూసేవారు. ఇదేమి ఆ కుటుంబము, ఆ ఇంటి సభ్యులు కూడా ఒకళ్ళని ఒకళ్ళు పట్టించుకోరా? ఇంట్లో అంత గుట్టుగా రహస్యాలను భద్రపరుచుకుంటూ ఉంటారు. వీళ్ళ కుటుంబం గురించి తెలిసిన వాళ్ళు కొంతమంది ఆ ఇల్లు ఏ ఒడిదుడుకులు లేకుండా ఎలా నడుస్తుంది అంటే రాజహంస తీసుకున్నటువంటి నిర్ణయాలే కారణం అనుకుంటూ అన్ని రంగాల వాళ్ళు రాజహంస సలహా తీసుకోవడానికి ఇష్టపడతారు. ఆమె కూడా అడిగిన వారికి కాదనకుండా వాళ్ళకి వ్యాపారంలో కానీ, కుటుంబ సభ్యుల గొడవల దగ్గర కానీ, లేదా రిజిస్ట్రేషన్ దగ్గర కానీ, ఇలా ఒకటేమిటి ఏ సమస్యతో అయినా ఎవరైనా ఇంటికి వస్తే రాజహంస వారికి కూడా సహాయం చేస్తుంది.
మొహంలో చిరునవ్వు చెదరకుండా చుట్టాలెవరైనా ఇంటికి వస్తే బయట వారికి తెలియకుండా కళ్ళతోనే చెప్పదలుచుకున్నవన్నీ చెప్తూ ఉంటుంది. పిల్లలు కూడా వాళ్ళ అమ్మ కళ్ళ భాషని అర్థం చేసుకోగలుగుతారు. అలాగే రాజశేఖర్ కూడా సందర్భానుసారంగా మాట్లాడుతూ ఆమెకు అనుకూలంగా ఉంటాడు. అలా ఉండడానికి ఎలా ఉండాలి, ఏం చేయాలి అని మిగతా వారికి తెలియక రాజహంస సలహా తీసుకోవడానికి వస్తూ ఉంటారు. అలా ఆమె ఒక ఆదర్శ మహిళగా నిలబడింది. ఆమెకి ఒక ప్రత్యేక స్థానం ఏర్పడింది సంఘంలో. రాజహంస అత్త మామ కూడా ఆమె చేసేటటువంటి సేవకి ఎదురు చెప్పలేదు. ఆమె ఇంటి బాధ్యతలు నిర్వర్తిస్తూ నెమ్మదిగా తను ఉండే పరిసరాల్లో మంచి పేరు సంపాదించుకుని నెమ్మది నెమ్మదిగా తనకు తెలియని విషయాలను తెలుసుకుంటూ ఎప్పుడూ తనకి తాను చలాకీగా ఉండడం కోసం అన్ని విధాలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అలాంటి ఆలోచన ఉంది కాబట్టే సంఘంలో ఒక మంచి స్థానాన్ని సంపాదించింది. అలాగే రాజశేఖర్ కూడా తన వ్యాపారంలో నెమ్మది నెమ్మదిగా ఆంధ్రప్రదేశ్లో మొదలుపెట్టి మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా వ్యాపారాన్ని విస్తరించుకుని నెంబర్ 1 రియల్టర్గా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు. అతను కూడా తనకు పోటీగా ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి సలహాలను ఇస్తూ దానిని పోటీగా తీసుకోకుండా తను చేసే పనిలో తాను లీనమై మిగతా అందరినీ ముందుకు నడిపిస్తూ ఉత్సాహంగా వాళ్ళ వ్యాపారాలు సజావుగా కొనసాగేటటువంటి సలహాలను ఇస్తూ అతను కూడా ఒక మంచి వ్యక్తిగా వ్యాపార రంగంలో మంచి పేరు ప్రఖ్యాతలు తెంచుకొని అందరి మన్ననలు పొందాడు. ఆ పరిసరాల వాళ్ళు వాళ్ళ పిల్లలు మంచి విద్యా అర్హతలతో ఉద్యోగాలు పొందారు అన్న విషయం తెలుసుకుని ఆ పిల్లల ఫ్రెండ్స్ కూడా వీళ్ళని ఆదర్శంగా పెట్టుకుని ముందుకు కొనసాగుతున్నారు. ఇంత మంచి కుటుంబం ఆ పరిసరాల్లో ఉన్నందుకు ఆ కాలనీవాసులు ఎంతో సంతోషపడ్డారు. ముందు అనుకున్నారు, వీళ్ళు పిచ్చివాళ్ళు, ఎవరితోనూ మాట్లాడరు, వీళ్ళకి మర్యాద లేదు, వీళ్ళు ఎవరితోనూ కలవరు అని. కానీ వాళ్ళలా ఉన్నారంటే వాళ్ళ వెనక ఇంత కృషి ఉంది. అందుకే వాళ్ళ దగ్గర ఎవరితోనూ మాట్లాడే అంత సమయం దక్కేది కాదు. ప్రతి ఒక్కళ్ళ కృషి అక్కడ ఉంది. ఎవరి బాధ్యతలను వాళ్ళు నిర్వర్తించినందుకు అంత మంచి స్థానంలో రాజహంస కుటుంబం ఆ రాజవంశంలో దేదీప్యమానంగా వర్ధిల్లుతుంది. ఇంత మంచి కుటుంబం గురించి మనం తెలుసుకున్నాం కదా, మన మనసుకి ఎంత ఆనందించింది వీళ్ళ కుటుంబం పరిస్థితి. అందరూ ఇలా ఉంటే బాగుంటుంది కదా. మీ అభిప్రాయం తెలియజేయండి. ధన్యవాదాలు. నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని మిమ్మల్ని అందరినీ విన్నవించుకుంటున్నానండి. ధన్యవాదాలు. మాది మల్టిపుల్ ఛానల్ అండి. కథలు ఉంటాయి, పాటలు ఉంటాయి, ఇలా డ్రాయింగ్ నేర్పించడం ఉంటుంది, జీవిత విశేషాలు ఉంటాయి, మంచి మాటలు ఉంటాయి, పాట.